నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండల్ మదన్పల్లి గ్రామం దుర్గా నవరాత్రుల సందర్భంగా నెలకొల్పిన దుర్గామాతను వివిధ రూపాల్లో అలంకరించి పూజలు చేసి శనివారం రోజు అమ్మవారి విగ్రహాలను వివిధ వాహనాలలో అలంకరించి ప్రధాన వీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో దీక్షాస్వాములు మహిళల మంగళహారతులతో డీజే చప్పుళ్ల మధ్య ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడేలా దీక్షాస్వాములు మహిళలు నృత్యాలు, కోలాటాల మధ్య శోభాయాత్రగా వెళ్లి గ్రామం సమీపంలోని చెరువుల్లో నిమజ్జనం చేశారు.
శ్రీరామచంద్ర హారతి కై శ్రీరామచంద్ర హారతి కై శ్రీరామచంద్ర శ్రీ రఘునందన శ్రీ మనోహర శ్రీ రఘునందన శ్రీ మనోహర త్రిజన పరిపాలక శ్రీరామ.